మానవుడు తను ఎదిగే కొద్దీ కొన్ని సమస్యలన్నీ మనిషికి వస్తాయి. అది ఎంత మంత్ర తంత్రం కావచ్చు, అది ఎలా గుర్తించాలి తను.
ఒకళ్ళిద్దరైనా మన మీద వాళ్ళంత త్వరగా ఎదుగుతున్నారు, ఆనందంగా ఉన్నారని ఈర్ష్యాపద దృష్టి, లేదా మనతో వివాదంలో కానీ ఏదైనా గెలవలేని పరిస్థితులు ఉన్నప్పుడు, మనం ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైనా తాంత్రికుల్ని మాంత్రికుల్ని సంప్రదించి,
అందరికీ నమస్కారం. Welcome to Teja seventy MM. Hindu ధర్మాన్ని కాపాడటానికి ఎప్పుడు మనం ఒక అడుగు ముందు ఉంటాం. మరి మన కుటుంబ సమస్యలు, మనకు వచ్చే ఈ Yantra మంత్ర tantra సమస్యలకు కూడా మనకు ఒక పరిష్కారం ఉండాలి. దానికే మనతో పాటు స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం మహాకాల భైరవ శక్తిపీఠం పీఠాధిపతి అయిన శ్రీ శ్రీ బోధానంద స్వామి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురూజీ. స్వామీజీ, మానవుడు తను ఎదిగే కొద్దీ కొన్ని సమస్యలన్నీ మనిషికి వస్తాయి. అది ఎంత మంత్ర తంత్రం కావచ్చు, అది ఎలా గుర్తించాలి? తను ప్రతిసారి ఏది పట్టుకున్నా కూడా బూడిద అవుతూ ఉంటుంది. ఎంత సఫ ఎంత విజయం సాధించాలన్నా కూడా కింద పడుతూ ఉంటాడు. దానికి ముఖ్య కారణాలు ఏంటి?
మీ మీ మాటల్లోనే ఉంది, ఎదుగుదల అయిన కొద్దీ మనం ఎదిగేదానికి ప్రయత్నించే కొద్దీ, ఎదిగిన కొద్దీ మన చుట్టూ మన పరిసరాల్లో మన బంధువర్గంలో దీనంగా ఉండేవాళ్ళు కానీ, స్నేహితుల్లో దీనంగా ఉండే ఉండేవాళ్ళు కానీ, మన ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, పరిచయస్తుల్లో కానీ కొంతమంది లేదా ఎక్కువ మంది ఒకళ్ళిద్దరైనా మన మీద వాళ్ళంత త్వరగా ఎదుగుతున్నారు, ఆనందంగా ఉన్నారని ఈర్ష్యాపద దృష్టి, లేదా మనతో వివాదంలో కానీ ఏదైనా గెలవలేని పరిస్థితులు ఉన్నప్పుడు, మనం ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఏదైనా తాంత్రికుల్ని మాంత్రికుల్ని సంప్రదించి మన ఎదుగుదలకి, మన హిందువులు అయిన హిందూ అయిన వాళ్ళు ప్రతి వాళ్ళకి నమ్మకాలు ఉంటాయి.
అవును.
నమ్మకం లేని వారి గురించి మనం చర్చించుకోవట్లేదు.
అవును
హిందువుల గురించి, హిందువుల్లో ఉండే నమ్మకాల గురించి మనం మనం ఆలోచించి మాట్లాడుతున్నాం.
అవును అవును అవును
అలాంటి పరిస్థితుల్లో వెళ్ళి వీళ్ళ మీద మంత్రతంత్ర ప్రయోగాలు చేయించినప్పుడు చేసేవారు ఉన్నారు ఇప్పటికి కూడాను.
అవును
వా వాళ్ళు తలనొప్పితో బాధపడటం, జ్వరపీడితులు కావటం, బాగా చిక్కిపోవటం, నల్లగా అయిపోవటం, నీరసంగా అనిపించటం, జుట్టు రాలిపోవటం, నిద్ర లేకపోవటం, లేదా ఎప్పుడూ నిద్రపోవటం, స్నానం చేయాలనిపించకపోవటం, ఏమీ ఆరోగ్య సమస్యలు వైద్య పరీక్షకు అందకుండా ఏదో ఆరోగ్యం తక్కువగా ఉన్న ఫీలింగ్తో ఉండటం, హిస్టీరిక్గా ప్రవర్తించటం, ఏదో ఆవేశించినట్టుగా ఓ ప్రవర్తించటం, హిస్టారిక్ ఇట్లా ఉండటం, అలాంటి మానసికంగా ఇబ్బందిగా, శారీరకంగా ఇబ్బందులు, శరీరంలో వాపులు ఇట్లాంటివి ఏదన్నా వచ్చినప్పుడు హార్ట్లో నొప్పి వచ్చినట్టు ఉంటుంది.
అవును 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 ఎస్
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈసీజీ తీస్తారు, టూ డీ ఎకో తీస్తారు, యాంజియోగ్రామ్ చేస్తారు. ఎన్ని చేసినా దాంట్లో ఏమీ ప్రాబ్లం ఉండదు, గుర్తించలేకపోతారు.
గుర్తించలేకపోతారు.
అప్పుడు ఏదైనా పై దెబ్బ ఉందా, ఏదన్నా మంత్రతంత్ర ప్రయోగం ఉందా అనుకునేటప్పుడు మనం ఎవరైనా తాంత్రికులను ఆశ్రయించి, ముఖ్యంగా కాలభైరవుడు, భద్రకాళి ఉపాసకులు ఇలాంటి వాళ్ళు, అఘోరీలు అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాటిని ఉపసంహరించే శక్తి కలిగిన వాళ్ళు అయి ఉంటారన్నమాట.